कुछ कॉरल्स की जंजीरों से महासागर।
పడుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈరోజు నేను మిజోరాం రాష్ట్రానికి గవర్నర్గా ఉన్నాను. ఇది ఈశాన్య భారతదేశంలో భాగం. ఈశాన్య భారతదేశం అంటే మీ అందరికీ తెలుసు. ఈశాన్య రాష్ట్రాలు గతంలో ఏడుగా ఉండే, సెవెన్ సిస్టర్స్ అనేవాళ్ళు. కొద్ది కాలం క్రితం సిక్కిం రాష్ట్రం కూడా భారతదేశం. రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి మహాశివరాత్రి. నేను ఎనిమిదవ తారీఖు గుంటూరు వస్తానని నిర్ణయం చేసినప్పుడు నా దృష్టిలో ఈరోజు శివరాత్రిని లేదు. ఒకవేళ ఉంటే మార్చేవాడినేమో. చెప్పిన తర్వాత ఎనిమిదవ తారీఖు వస్తానని చెప్పిన తర్వాత శివరాత్రి అని తెలిసింది. ఏది ఏమైనా శివరాత్రి రోజు కూడా ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు, ఇందులో మీరందరూ కూడా పాల్గొంటున్నందుకు, ఈ శివరాత్రి శుభ సందర్భాన ఆ మహాశివుడి యొక్క ఆశీస్సులు మనందరికీ కలగాలని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను, ఆశిస్తున్నాను. శివరాత్రితో పాటు రెండవ ప్రత్యేకత ఈ రోజుకి అంతర్జాతీయ మహిళా దినోత్సవం. కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి మహిళకు అంతర్జాతీయ మహిళా శుభాకాంక్షలు తెలియ రండి, చూడండి, అక్కడ ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందో చూసి ఏ విధంగా మిజోరాం ప్రజలు ఈ దేశ ప్రజలకు మార్గదర్శకులో, ఏ విధంగా మిజోరాం రాష్ట్రం ఈ దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలకు ఒక మోడల్ స్టేటో, ఈ దేశంలో ఉన్న అత్యున్నత విధాన నిర్ణయ సభలైనటువంటి పార్లమెంటు అసెంబ్లీలు ఏ విధంగా నడవాలో మిజోరాంను చూసి నేర్చుకోవాలనే విషయాన్ని పది మందికి చెప్పాలని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. చిన్న చిన్న గ్రూపులుగా మిజోరాం రండి, మిజోరాంలో విషయాలు గమనించండి. క్రమశిక్షణకు మారు పేరు. మరొక విషయాన్ని నేను మీకు చెప్పాలి, ట్రాఫిక్ డిసిప్లిన్. అక్కడ ఎవరు కూడా వెహికల్ హార్న్ కొట్టరు. ఎవరు ముందు వెహికల్ ముందున్న వాహనం ఆగితే దాన్ని ఓవర్టేక్ చేసి ముందుకెళ్లరు, దాని వెనకే ఆగుతారు. రోడ్డు మధ్యలో ఉన్న లైన్ కుడి చేతి వైపు ఖాళీగా ఉన్న ఏ వెహికల్ క్రాస్ చేసి ఆ లేన్లోకి వెళ్ళదు. అంతటి క్రమశిక్షణని పాటించే ట్రాఫిక్ మిజోరాం యొక్క సొంతం.
ఇటీవల కాలంలో ఆనంద్ మహీంద్రా లాంటి దిగ్గజ పారిశ్రామికవేత్తలు కూడా ఈ మిజోరాం ట్రాఫిక్ వీడియోని పెట్టి ట్విట్టర్లో, ఫేస్బుక్లో ఇంతటి క్రమశిక్షణ మిజోరాంలో ఉందనే విషయాన్ని దేశ ప్రజల యొక్క దృష్టికి కూడా.
ఇది కాక ఇక మనకి ఉన్న ఈ సిలబస్ కాలపరిస్థితికి నిలబడిన సిలబస్ మనకి పనికిరాని, అర్థం లేని, కాల కాలపరిస్థితికి నిలబడలేని, ఆకర్షణ లేని.
విద్యపై వేసిన ఒక ముద్ర. వారి గుర్తుగా ఏర్పడిన శ్రీ పాటిబండ్ల సీతారామయ్య సిబిఎస్ఈ ఉన్నత పాఠశాల అన్ని కార్పొరేట్ పాఠశాలలకి ధీటుగా నిలిచి ఎన్నో ఎందరో ఉత్తమ విద్యార్థులను తీర్చిదిద్దుతుందని సగర్వంగా ఈ పాఠశాల తరపున తెలియజేస్తా ఉన్నాను.